అండి, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళలకు ముఖ్యంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీ బస్ పథకం అనేది అమలు చేస్తోందని మన అందరికీ తెలిసిన విషయమే. దీనితో పాటు మహిళలతో పాటుగా కొంతమంది మగవారిని కూడా ఈ ఫ్రీ బస్సు వెసులుబాటు కల్పించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించనుంది. అధికారికంగా ప్రకటించకున్నా ఇది జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది చాలామంది అబద్ధం అనుకున్న కార్యాచరణ దాల్చాక మీకైతే అర్థమవుతుంది. సో అసలు ఎలాంటి మగవారికి ఈ ఫ్రీ బస్సు వర్తింపజేస్తారు, వయస్సు ఎంత ఉండాలి, వీరికి ఏమైనా పత్రాలు అయితే అవసరమవుతాయా అనే అన్ని విషయాలు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఈ వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి, మధ్యలో స్కిప్ చేస్తే అర్థం కాదండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ముఖ్యంగా 18 సంవత్సరాలు నిండిన మహిళలతో పాటు కొన్ని కేటగిరీకి చెందిన వారికి ఈ ఫ్రీ బస్ సౌకర్యం కల్పించాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తోంది. ఈ పథకంలో కొన్ని మార్పులు చేర్పులు చేసి పూర్తిగా అనారోగ్యంతో బాధపడుతూ పెన్షన్ పొందుతున్న వారికి మాత్రమే ఈ పథకం వర్తింప చేయనున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం. అనారోగ్యంతో బాధపడుతున్న వారు వాళ్ళకు వైద్యం కోసం మారు మారు పోవాలంటే ఖర్చుతో కూడుకున్న పని అని భావించిన ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తోంది. వీరికి బస్ పాస్ ఇవ్వాలని నిర్ణయించనుంది. అయితే ఎలాంటి వారికి ఈ ఫ్రీ బస్సు యొక్క బస్ పాస్ ఇస్తారని చూసుకున్నట్లయితే దీర్ఘకాలికంగా వ్యాధులతో బాధపడే వారికి, కిడ్నీ సమస్యలతో బాధపడే వారికి, తలసేమియా, డయాలసిస్, లివర్ ఫెయిల్యూర్ మరియు గుండె జబ్బులు, పక్షవాతం మరియు లెప్రసీ వంటి అనారోగ్యంతో బాధపడే వారికి ఈ ఫ్రీ బస్ యొక్క పథకం కల్పించాలని ఆలోచనలు అయితే చూస్తున్నట్లు సమాచారం. సో ఇలాంటి వారు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 51,000 పైగా పెన్షన్ తీసుకున్నట్లు నిర్ణయించారు మన రాష్ట్ర ప్రభుత్వం. ఇలాంటి వారు అందరూ ప్రతి నెల వైద్యం కోసం పట్టణాలకు వెళ్ళవలసి వస్తుంది కాబట్టి వైద్యం కోసం హాస్పిటల్కి వెళ్ళాలంటే అదనంగా రవాణా ఖర్చులు ఉంటాయి కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. వీరిలో కొద్దిమందికి అయితే పెన్షన్ వస్తుంది కాబట్టి ఆ పెన్షన్ ద్వారా అయితే వారు హాస్పిటల్కి వెళ్ళడానికి పోవడానికి అయితే కొద్దిగా అమౌంట్ అయితే సరిపోతుంది. కానీ చాలామందికి ఈ పెన్షన్ రాకపోవడంతో వారికి దాదాపు ఒక హాస్పిటల్ వెళ్ళాలంటే ఒక 100 లేదా 200 కిలోమీటర్లు వెళ్ళి రావాల్సి వస్తుంది. కాబట్టి వారికి రవాణా ఖర్చులు తగ్గించాలనే నిర్ణయంతోనే ఈ పథకం అయితే అమలు చేయాలన్నట్టు రాష్ట్రం అయితే చూస్తోంది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో కిడ్నీ ఫెయిల్యూర్ వ్యాధిగ్రస్తులకు ప్రతి నెల 2 సార్లు అయితే హాస్పిటల్కి వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఇలాంటి వారి కోసం ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలని ఆలోచించనైతే తెలుస్తోంది. దీనిని బట్టి ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. ఇక ఆగస్టు 15వ తేదీ నుండి ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది అమలు కాబోతున్నట్లు మనందరికీ తెలిసిన విషయమే. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా మన గవర్నమెంట్ నుంచి ఏ ఒక్క చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.